హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ పల్లీలతోటి నోటికి రుచిగా కారం కారంగా కమ్మని పచ్చడి ఎలా నూరుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి రుచి చూశారు అంటే ఒక్క ముద్దతో ఆగరండి, అంత బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి ఎలా నూరుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు ఎక్కువగా వేసుకోమాకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఒక టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. పల్లీలు బాగా వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసి పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి మనము ఘాటు ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చి కొన్ని తీసుకొని కొన్ని చప్పగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నట్టయితే మనకి కలర్తో పాటు కారం కూడా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ప్యాన్లో వేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని వేసుకోవాలి. మనం టమాటాలు ముందే వేసుకున్నట్టయితే మనకి టమాటాలు తొందరగా మగ్గిపోయి అడుగంటుతుంది. అందుకనేసి పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇలా టమాటాలు వేసి ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి ఈ టమాటాలు కూడా కాస్త మగ్గేంత వరకు మగ్గించుకొని ఒకసారి మూత తీసి కలుపుకొని మనకి ఇవి కాస్త మగ్గిన తర్వాత అప్పుడు దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు మనకి ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చండి, చిన్నగా అయినా సరే పెద్దగా అయినా సరే. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకి ఉల్లిపాయలు కూడా కాస్త వేగిన తర్వాత పచ్చడి నూరుకుంటే రుచి చాలా బాగుంటుందండి. అందుకనేసి నేను దొండకాయలు వేసినప్పుడే ఉల్లిపాయలు కూడా వేసాను. దొండకాయలు మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదండి, లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది. మనకు ఆ పచ్చళ్ళు అవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇలా ఒకసారి ఇదంతా కలిపిన తర్వాత దీంట్లోకి పులుపుకు తగ్గట్టుగా చింతపండును వేసేసుకోవాలి. నానబెట్టకపోయినా మనం ఇలా వేసేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఇలాగా. ఇవి కాస్త మగ్గిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కొత్తిమీర కరివేపాకు రెండు వేసుకోండి, ఉంటే ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి ఇవి కాస్త మగ్గేంత వరకు మగ్గించుకొని మనం మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇవన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని పొట్టు తీసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని కాస్త జీలకర్ర వేసుకొని అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒకటి రెండు సార్లు పల్స్ తిప్పుకున్నట్టయితే మనకు కాస్త బరకగా మెదుగుతుందండి, మరీ మెత్తగా ఏం పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం పచ్చిమిరపకాయలన్నీ కూడాను.
ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చింతపండు ఉంది కదండి, అది కూడా కొంచెం వేసుకొని ఒకటి రెండు టమాటా ముక్కలు వేసి ఇది ఒకసారి పలుసు తిప్పుకున్నట్టయితే మనకు కొద్దిగా మెత్తగా మెదుగుతుంది. మెదిగిన తర్వాతనే మనం టమాటాలు వేసి మెదుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా ఉన్నప్పుడు మనం మిగతా టమాటా పేస్ట్ అంతా అలాగే దొండకాయ ముక్కల్ని కొన్ని మాత్రమే వేసుకొని కొన్ని పక్కకు పెట్టేసుకోవాలి, లాస్ట్లో వేసుకుందాము. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కాస్త సాల్ట్ కూడా వేసుకొని ఒకటి రెండు సార్లు పల్స్ తిప్పుకున్నట్టయితే మనకు మెదుగుతుంది. ఇదే పచ్చడిని మనం రోట్లో నూరుకుంటే ఇంకా రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా దొండకాయలను పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ దొండకాయ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఒకసారి మీరు పల్స్ తిప్పుకోండి, సరిపోతుంది. ఇవి మనకి అలా ఉంటేనే బాగుంటాయండి. కొన్ని పచ్చడిలో మనం మెదుపుకున్నాం కాబట్టి కొన్ని అలాగే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. ఇప్పుడు పచ్చడి అంతా ఒక ఎత్తు అయితే మనం తాలింపు వేసుకునే టేస్ట్ మరొక ఎత్తుగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు, ఒక ఎండుమిరపకాయని ఇలా వేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత ముందుగా మనము శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి కొత్తిమీర, కరివేపాకు. అవి ఆరిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. అలాగే మనకి పచ్చడి అనేది కలర్ఫుల్గా కనపడటం కోసం అయితే కొద్ది పసుపును వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు మనం దీంట్లో పచ్చడి వేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేయకుండా. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో పచ్చడి వేసేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు పచ్చడి ఒక గిన్నెలోకి తీసుకొని గిన్నెలో తాలింపు వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇంతేనండి, దొండకాయ palli pachadi సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ పచ్చడి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.